అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
ఢిల్లీ ఫలితాలపై పవన్ ఏమన్నారంటే, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడంతో ప్రధాని మోదీపై ప్రజలకు ఉన్న విశ్వాసం మరోసారి రుజువైందని AP deputy CM Pawan Kalyan అన్నారు. 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా నిలిచేలా మోదీ పాలన కొనసాగిస్తున్నారని కొనియాడారు. మోదీ నిర్దేశించిన లక్ష్యాన్ని అందుకోవడంలో ఢిల్లీ పాత్ర అత్యంత కీలకమన్నారు. అమిత్ షా రాజకీయ అనుభవం, చాతుర్యం సత్ఫలితాలు ఇచ్చాయని పేర్కొన్నారు. ఢిల్లీలో బీజేపీ గెలుపు చారిత్రాత్మకం చంద్రబాబు. ఏపీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలవడం చారిత్రాత్మకమని సీఎం చంద్రబాబు అన్నారు. మోదీపై నమ్మకంతోనే ఢిల్లీ ప్రజలు బీజేపీని గెలిపించారని చెప్పారు. ఢిల్లీలో రాజకీయ వాయు కాలుష్యాన్ని యాప్ సర్కార్ పట్టించుకోలేదు. చాలామంది వేరే ప్రాంతాలకు వెళ్లిపోయారు. ఈ సమస్య నుంచి బీజేపీ గట్టెక్కిస్తుందని ప్రజలు నమ్మారు. భారత్కు సరైన సమయంలో వచ్చిన సరైన నాయకుడు మోదీ అని ఆయన పేర్కొన్నారు. 32 ఏళ్ల తర్వాత బీజేపీ ఢిల్లీలో 47% ఓట్ షేర్. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ విజయానికి పెరిగిన ఓటు షేరే కారణం. 32 ఏళ్ల తర్వాత ఆ పార్టీ 47% ఓట్ షేర్ సాధించింది. 1993లో 47.82% ఓట్లు పొందిన కాషాయ దళం మళ్లీ 2025లో సాధించడం 47%. 19985 34.02, 20035 35.22, 20085 36.34, 20135 33.00, 20153 2.30, 2020లో 38.151 శాతంతోనే సరిపెట్టుకుంది. చివరి రెండు లోక్సభ ఎన్నికల్లో ఎక్కువే పొందిన అసెంబ్లీలో అందుకోవడంతో ఢిల్లీ పీఠం అందని ద్రాక్షగా మారింది. ఢిల్లీ ప్రజలు అభివృద్ధి, సుపరిపాలనకు ఓటేశారు. మోదీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. జనశక్తి ప్రధానం, అభివృద్ధి, సుపరిపాలనను గెలిపించారు. ఈ చరిత్రాత్మక విజయాన్ని అందించిన ఢిల్లీలోని నా ప్రియమైన సోదర సోదరీమణులకు సెల్యూట్. ఢిల్లీని అభివృద్ధి చేయడంలో, ప్రజల జీవన నాణ్యతను మెరుగుపరచడంలో, వికసిత్ భారత్ను నిర్మించడంలో ఢిల్లీ ప్రధాన పాత్ర పోషించే విధంగా పనిచేస్తామని హామీ ఇస్తున్నామని ట్వీట్ చేశారు. ఆప్ను చీపురుతో ఊడ్చేశారు బండి సంజయ్. ఢిల్లీ ప్రజలు ఆప్ను చీపురుతో ఊడ్చేశారని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎద్దేవా చేశారు. దేశ రాజధానిలో కాషాయ జెండా ఎగురుతుందని ముందు నుంచే ఊహించినట్లు చెప్పారు. అవినీతి, కుంభకోణాలు, జైలు పార్టీలు తమకు వద్దని ప్రజలు అనుకున్నట్లు ఆయన తెలిపారు. మేధావి వర్గం అంతా బీజేపీకి ఓటు వేశారన్నారు. తెలంగాణలో కూడా అధికారంలోకి వస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుతం బీజేపీ 41, యాప్ 29 స్థానాల్లో లీడింగ్లో ఉంది. బీజేపీకి అభినందనలు కేజ్రీవాల్. ఢిల్లీ ఎన్నికల్లో ప్రజల నిర్ణయాన్ని శిరసావహిస్తామని అరవింద్ కేజ్రీవాల్ తెలిపారు. విజయం సాధించిన బీజేపీకి అభినందనలు తెలియజేశారు. ఎన్నో ఆశలతో కమలం పార్టీకి ప్రజలు గెలుపును అందించారని, వారి ఆశయాలను నిలబెట్టాలని కోరారు. గత 10 ఏళ్లలో ప్రజల కోసం ఎంతో పనిచేశామని, ఓడిపోయినా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటామని స్పష్టం చేశారు. ఎన్నికల్లో పార్టీ గెలుపునకు పోరాడిన యాప్ కార్యకర్తలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఢిల్లీ ప్రజలు మార్పు కోరనున్నారు ప్రియాంక గాంధీ. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమిపై కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ స్పందించారు. తమ కార్యకర్తలు చాలా కష్టపడ్డారని తెలిపారు. ఓటమి నుంచి నేర్చుకొని ముందుకు సాగుతామన్నారు. ఢిల్లీ ప్రజల శ్రేయస్సు కోసం తమ పోరాటం కొనసాగుతుందని చెప్పారు. యాప్ సర్కారుపై ప్రజలు విసిగిపోయి ఉన్నారని, మార్పు కోరుకుంటున్నారని వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో గెలుపొందిన వారందరికీ కంగ్రాట్స్ చెబుతూ ఓడిన వారు మరింత కష్టపడాలని సూచించారు. ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కే గాడిద గుడ్డు మిగిలింది హరీశ్ రావు. టీజీ మొన్న హర్యానా, నిన్న మహారాష్ట్ర, నేడు ఢిల్లీ ఘోర పరాజయంలో రాహుల్, రేవంత్ పాత్ర అమోఘమని హరీశ్ రావు ఎద్దేవా చేశారు. తాజాగా ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి గాడిద గుడ్డు మిగిలిందన్నారు. తప్పులు ఒప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి కులగణన మళ్లీ చేయాలని డిమాండ్ చేశారు. 6 గ్యారంటీలు, 420 హామీలు అమలు చేయాలన్నారు. లేకపోతే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. బీజేపీ తరఫున గెలిచిన రాహుల్ గాంధీకి అభినందనలు కేటీఆర్. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం దిశగా దూసుకెళ్తున్న నేపథ్యంలో రాహుల్ గాంధీకి శుభాకాంక్షలు తెలుపుతూ కేటీఆర్ ట్వీట్ చేశారు. గతంలో ఇండియా టుడేతో మాట్లాడిన వీడియోను పంచుకున్నారు. రాహుల్ గాంధీ ఉండగా బీజేపీని ఓడించడం కాంగ్రెస్కు సాధ్యం కాదు. ఇండియాలో మోదీకి అతిపెద్ద కార్యకర్త రాహులే. ఇక్కడ ఆయన ఉన్నన్ని రోజులు మోదీని ఆపలేరు. రీజనల్ పార్టీ నేతలు మాత్రమే మోదీని ఆపగలరంటూ వీడియోలో సెటైర్లు వేశారు. కాంగ్రెస్ దీనస్థితి చూస్తే జాలి కలుగుతుంది కిషన్. అవినీతికి పాల్పడితే ఏం జరుగుతుందో ఢిల్లీ ఫలితాలు ఉదాహరణ అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. అవినీతిపై పోరాడమంటూ కేజ్రీవాల్ రాజకీయాల్లోకి వచ్చారు. చివరికి అతడే అవినీతికి చిరునామాగా మారారు. కాంగ్రెస్ దీనస్థితి చూస్తే అందరికీ జాలి కలుగుతుంది. ఢిల్లీలో వరుసగా మూడుసార్లు డకౌట్ అయింది. అసలు గెలవాలనే ఆలోచన కాంగ్రెస్కి ఎప్పుడూ ఉండదు. మోదీని, బీజేపీని ఓడించాలని మాత్రమే రాహుల్ ఆలోచిస్తారని విమర్శించారు.